డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ నందు భాస్కర్ రావు పుట్టినరోజు సందర్భంగా మెగా ఉచిత గుండె మెడికల్ క్యాంప్ చెక్ నిర్వహించడం జరుగుతుందని సతీష్ కోట తెలిపారు ఈ మెడికల్ క్యాంప్ యుఎస్ లో టాప్ కంపెనీలలో ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ క్వాటియం టెక్నాలజీ అధ్వయత అయిన భాస్కర్ రావు గంగిపాముల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని అన్నారు ఈ మెడికల్ క్యాంప్ లో ఎవరైతే వైట్ రేషన్ కార్డు వాళ్లకు మాత్రమే ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు సుమారు మూడు వేల రూపాయలు సంబంధించిన టెస్టులు ఉచితంగా చేసి మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు గుండెతో పాటు ఎముకలు బలంగా ఉన్నాయో లేదో అని పరీక్షలు నిర్వహించి కాల్షియం ఇవ్వడం జరుగుతుందన్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు సతీష్ కోట జనరల్ మెడిసిన్ హాస్పిటల్ రామచంద్రపురం శ్రీ భాస్కర్ ప్రెసిడెంట్ గంగిపాముల ఆయన టెక్నాలజీస్ అది యుఎస్ లో టాప్ కంపెనీస్ లో ఒక ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు జూలై ముప్పై తారీఖున మన రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్ ఎల్ఐసి ఆఫీస్ నందు రెండు ఉచిత వైద్య శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా మొదటిది ఏంటంటే గుండె చెకప్ అండి ఏంటంటే ఈ పెరుగుతున్న గుండె జబ్బుల మీద అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మనం యొక్క ఆ ప్రత్యేక గుండె వైద్య శిబిరం అయితే పెట్టడం జరిగింది దీనిలో భాగంగా మూడు వేల వంద రూపాయల విలువగా పరీక్షలు అయితే ఉచితంగా చేస్తున్నాం ఇది ఎవరికంటే మొదటి వంద మందికి మరియు వైట్ కార్డు ఉన్న వాళ్ళకి అండి ఆ ఎందుకంటే ఈ మన భారతదేశంలో ప్రతి వంద మందిలో ఇరవై మందికి సరైన వైద్యం అందుతుంది ఎనభై మందికి సరైన వైద్యం అందట్లేదు ఎందుకంటే ఒకటి అవగాహన లేకపోవడం ఆ లేదంటే ఎఫర్డబిలిటీ లేకపోవడం సో ఈ రెండు సమస్యల్ని నేను ఆ వెంకటరత్నం గారి ముందుకు తీసుకెళ్ళినప్పుడు సార్ ఒక వంద మందికి అయితే వైట్ కార్డ్ హోల్డర్స్ కి మనం ఉచితంగా గుండె చెకప్ అయితే చేద్దాం దానికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా మేమే భరిస్తాం అని చెప్పేసి చెప్పారండి సో అదొకటి సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఈ వయసు పెరుగుతున్న కొళ్ళే ఏమన్నా మనం చిన్న దెబ్బ తగినా సరే పెద్దవాళ్ళకి లేదా ఆడవారికి ఎముకలు అనేది ఎరిగిపోతున్నాయి ఇది ఎందుకంటే ఎముకలు పెరుగుతున్న వయసు వల్ల ఎముకల బలహీనత దీని మీద కూడా ఒక అవగాహన కల్పించడం ఉద్దేశంతో బోన్ మెంటల్ డెన్సిటీ అనే పరీక్ష ఉచితంగా చేసి దాంతో పాటు ఎవరికైనా సరే ఎముకలు కనుక వీక్ గా ఉన్నాయంటే వాళ్ళందరికీ ఒక నెల రోజుల పాటు కాల్షియం టాబ్లెట్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మనం ప్రోగ్రామ్ అయితే డిసైడ్ చేయడం జరిగిందండి ఈ విధంగా భాస్కర్రావు గారు గంగిపాముల ఆ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మన రామచంద్రపురం కేవీఆర్ఎస్ హాస్పిటల్ ఆ జూలై ముప్పై తారీఖుని అనగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ రెండు ఉచిత వైద్య శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ అవకాశాన్ని ఆ సద్వినియోగపరచుకోవాల్సిందని చెప్పేసి కోరుతున్నాం ఆ ఇట్లు రామచంద్రపురం కేవీఆర్ హాస్పిటల్